కుబేర కుంచం పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మనం మామూలుగా డబ్బులు అంటే ఇంకా మనం గుర్తుంచుకొని మరి ఫ్రైడే రోజు మనం అట్లా సేవ్ చేస్తాం కదా. కానీ ఇట్లా దేవుడి కోసం అని అయితే కంపల్సరీ ఇస్తారండి ఇంట్లో మగవారు కూడా. ఇంకా మామూలుగా దేనికన్నా ఖర్చుల కంటే ఇవ్వకున్నా దేవుడి దగ్గర పెడతా అంటే ఎవరైనా ఇస్తారు. అందుకే నేనైతే ప్రతి వారం అయితే ఇక్కడ దేవుడి దగ్గర కుబేర కుంచంలో అయితే డబ్బులు పెడతా. అది మళ్ళీ అక్షయ తృతీయకి అయితే తీసి ఇంకా డబ్బులు అయితే నేను ఇంకా అమ్మవారికి ఏమన్నా కొనుక్కొచ్చుడు కానీ, లేకుంటే ఇంట్లోకి ఏదన్నా గోల్డ్ కొనడం కానీ అలాంటివి అయితే చేస్తూ ఉంటా. చేస్తేనే కదా మనం ఏదన్నా వస్తువు కొనుక్కోవాలంటే కూడా మనకు సంతోషం అనిపిస్తుంది. అయితే గుర్తుంచుకొని మరి కుబేర కుంచంలో అయితే డబ్బులు అయితే మారుస్తానండి ఫ్రైడే ఫ్రైడే. ఇదైతే ఇంకా చాలా మందికి నేనైతే చెప్తా ఉన్నా, ఇట్లా మనీ సేవ్ చేసుకోండి. ఏమన్నా మనకు వెండి వస్తువులు కానీ వెండి ప్లేట్స్ కానీ కొనుక్కోవాలంటే కూడా ఇంకా మనం ఈజీగా కొనుక్కోవచ్చు అండి. ఇప్పుడు నేనైతే అక్షయ తృతీయకు ప్రతిసారి ఇట్లా.